వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీల్చింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత ధననీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు దీనికి సాక్ష్యం దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి భార్య దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పడ్డ వాళ్ళను గెలిపించారు ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకి అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాదనగా ఎండనగా వానగా వేరే కిలోమీటర్లు నెలల తరల రోడ్డు మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర్ రెడ్డి సమైత్య యాత్ర కోసం యాత్ర చేయాలని అడిగితే మన ప్రజలు బాగ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డారు ఏది కావాలని అడిగితే మాట మాట ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసమే ఏ గేమ్ తయారు ఆ ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గేమ్ కోసం గురువులు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మచ్ మనిషే మారిపోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన ప్రజలకు ఏం చేస్తాడు అని ఆశించారు కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశారు ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎంపీ మొత్తం అందరూ పార్టీకి పార్టీకి మారారు బీజేపీ బీజేపీగా ఎమ్మెల్యే గెలవలేదు ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన రాష్ట్రాన్ని కూడా బీజేపీ చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు స్పెషల్ చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి అన్నారు బిజెపి పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాము అన్నారు బిజెపి ఇదే విధానంతో ఎలక్షన్ అప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాట లేదు స్పెషల్ నేను స్పెషల్ స్టేటస్ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాను అన్నాడు పొత్తు పెట్టుకున్నాడు గెలిచాడు ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు గారు ఆఖరికి వాళ్ళు మంత్రి పదవి వాళ్ళ కేబినెట్ లో మంత్రులు కూడా స్పెషల్ ఎన్నో నిరాహార దీక్షలు కూడా చేశారు ఆ రోజు జగన్